నమస్కారం, సిబిఆర్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రజా రవాణా సంస్థలో డ్రైవర్గా ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు పదవి విరమణ పొందినటువంటి ఎమ్మిగనూరు డిపో డ్రైవర్లు విపిసి రెడ్డి, వేణుముద్దల ప్రేమ చంద్రారెడ్డి మరియు అల్ హజ్ వైఎన్ ఆజం గార్లకు నేషనల్ మద్దూర్ యూనిట్ అసోసియేషన్ తరపున డిపో కార్యదర్శి ముస్తాక్ అహ్మద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కాలంలో రోడ్డుపై ప్రయాణిస్తున్న ట్రాఫిక్ అనుగుణంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు మరియు ఇరవై ఆరు సంవత్సరాలు డ్రైవర్ వృత్తిని పూర్తి చేసుకుని మీరు ఇరువురు పదవి విరమణ గావిస్తున్నందుకు గాను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నామని డిపో మేనేజర్ సి మద్దిలేటి నాయుడు పేర్కొన్నారు. ఈ విషయానికి వస్తే డ్యూటీలో ఉండగానే హజ్ యాత్రను పూర్తి చేసి సక్రమంగా డ్యూటీలను చేసి పదవి విరమణ గావిస్తున్న వైఎన్ ఆజం శేష జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో assistant mechanic foreman Anjaneyulu, incharge traffic inspector R Yellappa, national Mazdoor unit association depot అధ్యక్ష కార్యదర్శి S M Rafi, Mushtaq Ahmed, employees union కార్యదర్శి M S Vasulu, Muslim minority welfare association depot కార్యదర్శి పిఎం బాషా, వైఎస్ఆర్ కార్యదర్శి సి రాముడు, మహేష్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి వందలాది ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు హాజరై వారి ఊరికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలిపారు.
ఒక్క నిమిషం అండి.
చెప్ప చెప్పలు కొట్టండి, చప్పట్లు కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
एक నాన్నకు ఫుల్హారం.
కాబట్టి ఇప్పుడైతే పెళ్లి కొడుకు మాదిరి కనబడతాను. Thank you బా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మరి ఈ విషయం గురించి మాట్లాడాలంటే కొంచెం బాధాకరంగానే ఉంది. ఎందుకంటే వైఎన్ ఆజం గారు ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్కి డిపో సెక్రటరీగా చాలా కాలం పనిచేశారు. ఆయన మన ముస్లిం మైనారిటీ తరఫున ముస్లిమ్స్కు చాలామందికి చాలా సహాయ సహకారాలు అందించినారు. ఆయనే కాకుండా ఆయనతో పాటు మన పిఎం బాషా గారు ఆ అసోసియేషన్ గురించి కొద్దిగా తాపత్రయపడతాడు. అందుకనే ఇప్పుడు ఇక ఇక ముందు ఆయనే ఇంకా డిపో సెక్రటరీగా ఉండాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నా. ఎందుకంటే ముస్లిం మైనారిటీలో బాగా కలిసి పనిచేసేవాడే కావాలా. అటువంటి పనిచేసే వాళ్ళలో వైఎన్ ఆజం అయితే రెండో వ్యక్తి పిఎం బాషా. అందుకని ఇది వదిలేస్తే మన దగ్గర డిపార్ట్మెంట్లో పని చేయడము అనే ఇది వచ్చేసరికి మన వాళ్ళు డ్రైవర్లు చాలామంది చాలా రకాలుగా ఇది ఉంటారు, కానీ ఈయన చాలా నైస్ డ్రైవింగ్, ఎల్లప్ప సార్ కూడా తెలుసు, చాలా నైస్గా నడుపుతాడు. ఈయన నెల్లూరు, బెంగళూరు, తర్వాత విజయవాడ, ఒంగోలు కూడా చేసినట్లున్నాడు. హైదరాబాద్ ఎక్కువ చేసినాడు, సింగిల్ డ్యూటీ. హైదరాబాద్ పోయిన ప్యాసింజర్లు మామూలుగా ఈయన హైదరాబాద్ తీసుకుపోయేంత వరకు నిద్రపోయి ఉంటారు, ఎందుకంటే కదలదు బండి, అంత ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఈయన. మా నాయన వాళ్ళు కూడా అదే విధంగానే తోలుతారు. ఆ విధంగా తోలే దాంట్లో మా నాయన కంటే మంచిగా తోలే వ్యక్తి ఈ వైఎన్ ఆజం అని చెప్పి చెప్ప చెప్పగలను. డ్రైవింగ్ విషయానికి వస్తే ఆయన యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్గా చాలా కాలం నుంచి పనిచేసి ఇరవై ఆరు సంవత్సరాలు చేసినాడు అని అంటే ఈరోజు రిటైర్ అవుతున్న శుభ సందర్భంలో నేను మన మిత్రులకి అందరికీ ఒకటే మాట చెప్తాను. ఎందుకంటే మన ఎల్లప్ప సార్ చెప్పినట్లు ఈడే ఉంటాడు, కటకాడు ఉంటాడు, ఇప్పుడు ఉండడు కటకాడ. ఎందుకు ఉండడు అని అంటే ఆడ నమాజ్ చదువుకొని ఇంటికి పోయే లోపలనే ఇది అయిపోతుంది. ఆయన నడిచి మళ్ళీ పోవాలా మళ్ళీ రావాలని అంటే కాదు, ఇప్పుడే కొంచెం మెత్తబడినాడు, బండి ఎక్కుతాడు పోతాడు. ఇక మనకు అవసరం ఉంది అన్నప్పుడు పరిగెత్తుకుని వస్తాడు అన్న మాట మాత్రం వాస్తవం, ఖచ్చితంగా వస్తాడు. మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా సాల్వ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాడు.
చెప్పు చిట్టి.
డిపోలో ఉన్నంత కాలంలో డ్యూటీల పరంగా కానీ దానిగా కానీ ఆయన గట్టి గట్టిగా మాట్లాడి ఉండొచ్చు.
ఫోన్ చే ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా ఉంటా ఉంటా.
అది ఎందుకని మాట్లాడినాడు అనేది ఆలోచన చేస్తే ఆయన తరపు నుంచి నేను కూడా చెప్తాను, ఆయన రైట్గానే మాట్లాడతాడు, ఎందుకంటే తప్పుగా మాట్లాడి ఉండడు. కానీ ఎవరికైనా హర్ట్ అయింటే ఆయన తరపున నేను సారీ చెప్తాను. ఎందుకనంటే ఒకవేళ ఆయన అరిసే అరుపుకి మీరు ఏమన్నా ఎవరైనా హర్ట్ అయింటే ఆయన తరపున సారీ చెప్తున్నా.
సంతోషం.
ఇక నెక్స్ట్ మళ్ళీ ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆయనకు రావాల్సిన డబ్బులు అవి వచ్చేసినా కూడా ఎరిగెర నవాబు, ఆయన నవాబు చాలా మటుకు జాగీర్దార్ అని అంటే పెద్ద పైసల మనిషి అని చెప్పి, సౌకారి అని చెప్పి అర్థం. అటువంటి సౌకారికి మళ్ళీ ఇంకా ఏమి ఇది ఉండదు. నలుగురు కూతుర్లకి మంచిగా పెళ్లి చేసి పంపించేసినాడు. కాబట్టి ఆయనకి ఇక బరువు అనేది ఏం లేదు. ఆయనను చూసి నేర్చుకోవాల్సిన పరిధిలో మనం కూడా చాలా నేర్చుకోవాల్సిన పని ఉంది. మనం ఇంకా మొదలు పెట్టలే, ఇంకా పెళ్ళిళ్ళు అవి ఇవి ఏం మొదలు పెట్టలే. అవి మొదలు పెట్టినప్పుడు అప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు కావాలంటే కోరుతాం, అప్పుడు చెప్పాలని చెప్పి మాకు చేయూతనియ్యాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఖచ్చితంగా.
సంభాషణ ప్రతి మీటింగ్లో మనం వింటాం. ఆయన మొదలు పెట్టాడంటే కింది నుంచి బాటమ్ టు అప్ వరకు ఆరోగ్య సూత్రాలు, ఇంటి పరిస్థితులు, దైవ పరీక్ష అన్నీ మొత్తం చెప్పుకుంటూ వస్తాడు. ఆయనకు ఒక్క అవకాశం ఇచ్చారంటే మొత్తం చదివే మనిషి, మీరేం బాధపడదండి, ఆయన మాట్లాడేది అలాగే అన్నీ అయినా కూడా మనం మంచిగా చెప్తాడు. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ప్రతి మీటింగ్లో చెప్తున్నాడు యోగా చేయండి అని. ఒక్కసారి మనం ఎవరైనా ఇవే మీరు చెప్పినారు ఈ మీటింగ్లో నేను యోగా చేశామని చెప్తున్నారా? చెప్పడంలే. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి, యోగా చేయాలా.